శివుడి మూడవ నేత్రం. మీ చుట్టూ ఉన్న ప్రమాదాలను ముందే తెలుసుకోవడం ఎలా? అందరికీ నమస్కారం. మనం నిత్యం కష్టాలు, సవాళ్ళు ఎదుర్కొంటూ ఉంటాం. జీవితంలో ఏది మంచి, ఏది చెడు అని తెలుసుకునే ఒక శక్తి మనలో ఉంటే ఎంత బాగుంటుంది. ఒకవేళ భవిష్యత్తులో రాబోయే ప్రమాదాన్ని లేదా గొప్ప అవకాశాన్ని మీరే ముందే పసిగట్టగలిగితే? ఈరోజు మనం శివుడి మూడవ నేత్రం గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం పౌరాణిక అంశం కాదు. ఇది ప్రతి మనిషిలో నిగూఢంగా ఉన్న అత్యంత శక్తివంతమైన అంతర్దృష్టి. మూడవ నేత్రం వెనుక ఉన్న అసలు అర్థం ఏమిటో చూద్దాం. చరిత్రలో శివుడు మూడవ నేత్రాన్ని తెరిచి మన్మధుడిని దహనం చేసిన కథను మనం విన్నాం. ఈ సంఘటన కేవలం భౌతిక చర్య కాదు. ఇది ఒక లోతైన ఆధ్యాత్మిక సందేశం. మన్మధుడు అంటే కోరికలు, భ్రమలు మరియు బాహ్య ప్రపంచంపై ఆకర్షణ. ఈ బాహ్య కోరికలు, అహంకారం మరియు భ్రమలు అనే తెరలను తొలగించడమే మూడవ కన్ను తెరవడంలో అంతర్గతంగా ఉన్న భావం. మన రెండు కళ్ళు బాహ్య ప్రపంచాన్ని, అంటే కళ్ళకు కనిపించే వాస్తవాలను మాత్రమే చూస్తాయి. కానీ మూడో కన్ను, జ్ఞానచక్షువు, I of wisdom, మన అంతరంగాన్ని, నిజమైన సత్యాన్ని, ఇంకా కళ్ళకు కనిపించని భవిష్యత్తు సంకేతాలను దర్శిస్తుంది. అందుకే మూడో కన్ను అంటే కేవలం కన్ను కాదు. అది మనసు యొక్క అత్యున్నత స్థాయి అంతర్దృష్టి. అంతర్దృష్టి అంటే ఏమిటి? అంతర్దృష్టి అనేది మెదడు యొక్క తార్కిక ఆలోచన, లాజిక్ మరియు భావోద్వేగాలకు, ఎమోషన్స్కి మధ్య ఉన్న ఒక వంతెన. హఠాత్తుగా వచ్చే ఒక ఆలోచన, కడుపులో కలిగే భావన, గట్ ఫీలింగ్, లేదా నిర్దిష్ట పరిస్థితిపై ఎలాంటి ఆధారం లేకుండానే కలిగే బలమైన నమ్మకం, ఇవన్నీ అంతర్దృష్టి రూపాలే. ఇవి మీ గత అనుభవాలు మరియు అపారమైన ఉపచేతన జ్ఞాన భాండాగారం, సబ్కాన్షియస్ మైండ్ నుండి ఉద్భవించి అతి తక్కువ సమయంలోనే స్పష్టమైన మార్గాన్ని సూచిస్తాయి. యోగాశాస్త్రంలో దీనిని ఆజ్ఞాచక్రం అని పిలుస్తారు. ఇది కనుబొమ్మల మధ్య భాగంలో నుదిటిపై ఉంటుంది. దీనిని శాస్త్రీయంగా మెదడులోని పీనియల్ గ్రంథి తో పోలుస్తారు. ఈ గ్రంథి మన అంతర్గత గడియారం, నిద్ర మేల్కొలుపు చక్రాలను నియంత్రిస్తుంది. ఆజ్ఞాచక్రాన్ని మేల్కొలపడం అంటే మీ ఉపచేతన శక్తికి తాళం తెరవడం.
తద్వారా లోతైన జ్ఞానాన్ని మరియు భవిష్యత్తు సంకేతాలను తెలుసుకోవడం. అంతర్దృష్టిని పెంపొందించే అభ్యాసాలు కొన్ని ఇక్కడ ఉన్నాయి. దురదృష్టవశాత్తు ఆధునిక జీవితంలో అతిగా ఆలోచించడం, ఓవర్ థింకింగ్, నిరంతర పరధ్యానం, డిస్ట్రాక్షన్స్ మరియు ఇతరుల అభిప్రాయాలకు అధిక ప్రాముఖ్యత ఇవ్వడం వల్ల ఈ అంతర్గత స్వరం బలహీనపడుతుంది. ఈ అంతర్దృష్టిని తిరిగి మేల్కొల్పడానికి ప్రధాన సాధనాలు ధ్యానం మరియు ఏకాగ్రత. ధ్యానం, మెడిటేషన్ యొక్క శక్తి అంతర్దృష్టిని పెంపొందించడానికి మొదటి మరియు అత్యంత శక్తివంతమైన సాధనం ధ్యానం. ధ్యానం అంటే ఆలోచనలను పూర్తిగా ఆపడం కాదు. మీ చుట్టూ ఉన్న గందరగోళం నుండి మీ మనస్సును కొంత సమయం పాటు దూరంగా ఉంచడం. ఇది మీ అంతర్గత స్వరానికి వినడానికి కావలసిన సంపూర్ణ నిశ్శబ్దాన్ని సృష్టిస్తుంది. ముఖ్య ధ్యాన పద్ధతులు. శ్వాసపై ఏకాగ్రత. మీ దృష్టిని మీ శ్వాసపై కేంద్రీకరించండి. లోపలికి వెళ్ళే మరియు బయటికి వచ్చే గాలిని కేవలం గమనించండి. ఇది మీ మనస్సును ప్రశాంతంలో స్థిరపరుస్తుంది. ఉపరితల ఆలోచనల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఆజ్ఞాచక్ర ధ్యానం. కనుబొమ్మల మధ్య భాగంలో ఒక నీలిరంగు లేదా ఊదా రంగు కాంతిని ఊహించుకోండి. ఆ కాంతిపై మీ ఏకాగ్రతను నిలపడం ద్వారా ఆజ్ఞాచక్రం ఉత్తేజమవుతుంది. మౌన ధ్యానం. ఆలోచనలను అణిచివేయకుండా వాటిని కేవలం గమనించండి. ఆలోచనలు తగ్గినప్పుడు అంతర్దృష్టి యొక్క స్పష్టమైన సంకేతాలు మొదలవుతాయి. ఏకాగ్రత, కాన్సంట్రేషన్ అంతర్దృష్టికి ఇంధనం. ధ్యానం సమయంలోనే కాదు, రోజంతా మీ ఏకాగ్రతను పెంచుకోవడం చాలా ముఖ్యం. ఏకాగ్రత అంటే ఒక పనిని పూర్తిగా నిమగ్నమై చేయడం. మీరు వంట చేస్తున్నా, పని చేస్తున్నా లేదా మాట్లాడుతున్నా ఆ క్షణంలో పూర్తి స్పృహతో ఉండాలి. ఇది మీ మనస్సుకు పదును పెడుతుంది. ఏకాగ్రత కోసం ప్రాక్టికల్ చిట్కాలు. త్రిటాక. ఒక క్రొవ్వొత్తి మంటను కదలకుండా కొంచెం సేపు చూడండి. ఇది కంటి ఏకాగ్రతను మరియు అంతర్గత దృష్టిని పెంచుతుంది. ఒకే పనిపై దృష్టి.
ఒకేసారి ఒక పనిపై దృష్టి పెట్టండి. అప్పుడు ఆ పని యొక్క లోతైన కోణాలను చూడగలుగుతారు. ప్రతిరోజు మీరు అనుకున్నవి, అనుకోనివి మరియు మీ గట్ ఫీలింగ్స్ను రాసుకోండి. క్రమంగా మీ అంతర్దృష్టి ఎంతవరకు నిజమవుతుందో మీకు అర్థమవుతుంది. నిద్ర మరియు కలలు. కలల రూపంలో లేదా మేల్కొనే ముందు అంతర్దృష్టి తరచుగా సంకేతాలను ఇస్తుంది. సరైన నిద్రను పాటించడం ద్వారా ఉపచేతన మనస్సు క్రియాశీలకంగా మారుతుంది. అంతర్దృష్టితో ప్రమాదాలు మరియు అవకాశాలను ఎలా గుర్తించడం? అంతర్దృష్టిని పెంపొందించిన తర్వాత దానిని నిత్య జీవితంలో ఎలా ఉపయోగించాలో తెలుసుకోవాలి. రాబోయే ప్రమాదాలను ముందే తెలుసుకోవడం. అంతర్దృష్టి ఒక శక్తివంతమైన రక్షణ కవచం. శారీరక హెచ్చరిక సంకేతాలు. మీ అంతర్దృష్టి హెచ్చరించాలనుకున్నప్పుడు అది అకస్మాత్తుగా ఆందోళన చెందడం, కడుపులో అసౌకర్యం లేదా ఒక వ్యక్తి లేదా ప్రదేశంపై బలమైన అయిష్టత వంటి శారీరక సంకేతాలను పంపుతుంది. మీ ఉపచేతన మనస్సు ప్రమాదాన్ని ముందే గుర్తించి ఆ సంకేతాలను పంపుతుంది. ఈ శారీరక సంకేతాలను నిర్లక్ష్యం చేయవద్దు. నిర్ణయాలతో సంకోచం. ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు లోపల ఒక చిన్న సందేహం లేదా ఇది సరైనది కాదు అనే స్వరం వినిపిస్తే ఆగి ఆలోచించండి. ప్రమాదం నుండి మిమ్మల్ని దూరంగా ఉంచడానికి మీ అంతర్దృష్టి నిశ్శబ్దంగా వద్దు, నో అని అరుస్తుంది. గొప్ప అవకాశాలను గుర్తించడం. అంతర్దృష్టి కేవలం ప్రమాదాలను నివారించడానికి మాత్రమే కాదు, గొప్ప అవకాశాలను అందిపుచ్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ప్రేరణ అంతరంగం. ఒక కొత్త వ్యాపారం ఆలోచన, ఒక క్రియేటివ్ ప్రాజెక్ట్ లేదా ఒక కొత్త మార్గం హఠాత్తుగా స్పష్టంగా తెరుస్తుంది. అసాధ్యమనిపించినా మీ మనస్సు లోపల ఇది సాధ్యమే, దీన్ని చేయి అనే శక్తివంతమైన భావన కలుగుతుంది. అవకాశం వచ్చినప్పుడు మీ అంతర్దృష్టి వెళ్ళు, గో అని చెప్తుంది. వ్యక్తుల అంచనా. ఒక కొత్త వ్యక్తిని కలిసినప్పుడు వారి మాటలు, ప్రవర్తన బాగున్నా మీ అంతర్దృష్టి లోపల ఏదో సరిగ్గా లేదని చెప్తే నమ్మండి. అంతర్దృష్టి మాటలు మరియు అభినయాల వెనుక ఉన్న నిజమైన శక్తిని పసిగట్టగలదు.
భయం మరియు అంతర్దృష్టి మధ్య ఉన్న తేడా. చాలామంది భయాన్ని అంతర్దృష్టిగా పొరబడుతుంటారు. ఈ తేడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. భయం అనేది అశాంతిని, గందరగోళాన్ని మరియు వేగవంతమైన హృదయ స్పందనను సృష్టిస్తుంది. ఇది తరచుగా ఊహించిన ప్రతికూల ఫలితాలపై ఆధారపడి ఉంటుంది. అంతర్దృష్టి అనేది ప్రశాంతంగా లోపలి నుండి వచ్చే స్పష్టమైన స్ఫూర్తిని లేదా స్పష్టమైన హెచ్చరికను ఇస్తుంది. ఇది శాంతి మరియు స్థిరత్వం యొక్క భావనతో కూడి ఉంటుంది. ధ్యానం ద్వారా మీరు మీ అంతరంగంలో ఈ రెండింటి మధ్య ఉన్న సూక్ష్మమైన తేడాను స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. మనం శివుడి మూడవ నేత్రాన్ని అర్థం చేసుకున్నాం. ఇది పౌరాణికం కాదు, ఆధ్యాత్మిక సత్యం. మీ అంతర్దృష్టిని గౌరవించండి. రోజు కొంత సమయాన్ని ధ్యానం మరియు ఏకాగ్రత కోసం మీ అంతరంగాన్ని కేటాయించండి. గుర్తుంచుకోండి, అత్యంత శక్తివంతమైన గురువు మరియు సంరక్షకుడు మీలోనే ఉన్నారు. మీ అంతర్దృష్టిని విశ్వసించండి. అప్పుడే మీరు మీ చుట్టూ ఉన్న ప్రమాదాలను ముందే తెలుసుకొని జీవితంలో సరైన అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. శివుడి మూడవ నేత్రం అంటే కేవలం పురాణం కాదు, అది మీలోని అంతర్దృష్టి శక్తి అని మనం తెలుసుకున్నాం. ఈ శక్తిని మేల్కొల్పడం మీ చేతుల్లోనే ఉంది. మీ అంతర్దృష్టిని మేల్కొల్పడానికి ఇప్పుడే ఈ మూడు పనులు చేయండి. మొదటిది, కమిట్ అవ్వండి. ఈ రోజు నుంచే ప్రతిరోజు కనీసం 10 నిమిషాలు మీ ఆజ్ఞాచక్రంపై దృష్టి పెట్టి నిశ్శబ్దంగా ధ్యానం చేస్తానని మీ అంతరంగానికి కమిట్ అవ్వండి. రెండవది, మీ అంతర్దృష్టి మీకు ఎప్పుడైనా హెచ్చరిక ఇచ్చిందా లేదా ఒక గొప్ప అవకాశాన్ని సూచించిందా? ఆ నిజం జీవిత అనుభవాన్ని కింది కామెంట్లలో మాతో పంచుకోండి. మీ కథ ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లోతైన ఆధ్యాత్మిక మరియు ఆత్మవికాస వీడియోలు మళ్ళీ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. గుర్తుంచుకోండి, ఈ ప్రయాణం ఇప్పుడే మొదలైంది. మీ అంతర్దృష్టిని విశ్వసించండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.